రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
Shri గురుభ్యో నమః. మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. Mulugu డాట్ కామ్ ప్రేక్షకులకు శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సంగ్రహించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి మే నాలుగవ తేదీ వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో రవి గురు శుక్రులు, కన్యలో కేతువు, కుంభంలో శని, మీనంలో కుజబుధులు, అలాగే చంద్రుడు ధనస్సు, మకరం, కుంభరాశుల్లో సంచారం. మే ఒకటో తారీఖున గురువు మేషం నుండి వృషభంలోకి ప్రవేశిస్తున్నారు. దీని వలన మేషం, మిథునం, కర్కాటకం, వృశ్చికం, ధనుసు రాశి వారికి అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. సానుకూల ఫలితాలు బాగుంటాయి. అలాగే సింహం, కన్య, మకర రాశుల వారికి మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృషభం, కుంభం, మీన రాశి వాళ్ళు ఈ సంవత్సరం జాగ్రత్తలు తీసుకోవాల్సిన ఎంతగానో ఉంది. ఖర్చులు అధికమవుతాయి. దాన్ని అదుపు చేయవలసిన బాధ్యత ఎంతగానో ఉంటుంది. అయితే ఈ గురుగ్రహ సంచారం వల్ల అన్ని రాశుల వారు శివాలయంలో రుద్రాభిషేకం చేయడం చెప్పదగిన సూచన. ఇరవై ఒక్క సోమవారాలు రుద్రాభిషేకం చేయించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అలాగే రుద్రపాశుపత హోమం చేయించడం ఎంతగానో చెప్పదగిన సూచన. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉంది. సమాజంలో మీ స్థాయి, కుటుంబ స్థాయి పెరుగుతుంది. మిమ్మల్ని వ్యతిరేకించిన వ్యక్తులు కూడా మీ బాటలోనే నడుస్తారు. తల్లిదండ్రుల, పెద్దల ఆశీస్సులు సంపూర్ణంగా లభిస్తాయి. సహోదర సహోదరి వర్గానికి అండగా నిలబడతారు. గోప్యంగా ఆర్థిక సహాయం అందిస్తారు. మీ వ్యక్తిగత రహస్యాలను బయటకు వెల్లడిస్తున్న వారిని నిర్దాక్షిణ్యంగా వెలగొడతారు. ప్రతిష్టాత్మకమైన ఓ సమావేశానికి మీకు ఆహ్వానం అందుతుంది. సన్మానాలు, సత్కారాలు జరుగుతాయి. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న రచనా వ్యాసంగాలు పూర్తి చేస్తారు. మీరు వ్రాసిన నూతన గ్రంథాలను మంచి ఖ్యాతి లభిస్తుంది. వారసత్వంగా వచ్చిన ఆస్తి విలువ ఊహించినంతగా పెరుగుతుంది. కొన్ని స్థలాలను డెవలప్మెంట్కి ఇస్తారు. పోలీస్ ఉన్నతాధికారులతో మంచి సాన్నిహిత్యం ఏర్పడుతుంది. ప్రభుత్వ పరంగా జరగాల్సిన కొన్ని రెన్యువల్స్, లైసెన్స్ల గురించి ఆందోళన పడతారు. అనవసరంగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆకస్మికంగా ధనప్రాప్తి కలుగుతుంది. లిఖితపూర్వక విషయాలలో మీరు తీసుకున్న జాగ్రత్తలు ఉపయోగపడతాయి. విదేశీ సదరు ప్రాంత లావాదేవీల్లో కొద్ది కాలం అస్పష్టత ఏర్పడుతుంది.
ఆర్థికపరమైన సర్దుబాట్లు చక్కగా చేయగలుగుతారు. ఆర్థిక విషయాలను ఒత్తిడి తగ్గించుకునే విషయంలో ఇంట్లో వారి సహకారం, సలహాలు, పెద్దల సహాయ సహకారాలు ఎంతగానో ఉపయోగపడతాయి. గృహం, స్థలం, వాహన మార్పు సూచిస్తోంది. తాత్కాలిక ప్రయోజనాల కోసం కొందరితో కలిసి పనిచేయుట తప్పకపోవచ్చు. ముఖ్యమైన సమాచారాన్ని అందుకుంటారు, కానీ పెద్దగా ఉపయోగపడదు. అనేక సంబంధాలు చూసిన తర్వాత వివాహం నిశ్చయం అవుతుంది. వివాహానంతరం జీవితం బాగుంటుంది. సంతాన సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉంటాయి. వాళ్ళ పురోగతి మీ సంతోషాన్ని కారణమవుతుంది. వృత్తిపరంగా రహస్య వ్యూహం విజయవంతం అవుతుంది. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవడం ఎంతగానో ముఖ్యం. నూతన వైద్య విధానాలు అనుకూలమైన ఫలితాలు ఇస్తాయి. ఇతరుల ఆర్థిక విషయాలలో మధ్యవర్తిత్వం వహించడం మంచిది కాదు. షూరిటీ సంతకాలు పెట్టడం, డబ్బులు ఇవ్వడం, తీసుకోవడం మొదలైన విషయాలు దూరంగా ఉండడమే చెప్పదగిన సూచన. ఉద్యోగంలో మీ అధికార పరిధి బాధ్యతలు పెరుగుతాయి. సామూహిక న్యాయం కోసం మీరు చేసే ప్రయత్నాల వలన వ్యక్తిగతంగా ఇబ్బంది పడతారు. గృహ సంబంధమైన విషయాల్లో కొన్ని సందర్భాలలో ఆర్థికంగా సంతృప్తిని కలిగించవు. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం అమ్మవారిని కుబేర కుంకుమతో పూజించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ త్రీ, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే రంగు డార్క్ గ్రీన్.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.